అమెరికన్లకు ఆదాయపు పన్ను నుంచి విముక్తి కల్పించే చర్యలకు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. పన్ను నుంచి మినహాయింపులు పొందితే అమెరికన్లు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేస్తారని, తద్వారా ఆర్థిక వ్యవస్థ దానికదే పుంజుకుంటుందని ట్రంప్ భావిస్తున్నారు. పన్ను నుంచి కోల్పోయే ఆదాయాన్ని ఇతర దేశాల దిగుమతులపై అధిక సుంకాలను విధించి రాబట్టుకోవాలని ట్రంప్ యోచిస్తున్నారు. అమెరికన్లను అత్యధిక ధనవంతులుగా, అత్యంత శక్తిమంతులుగా మార్చడానికి ఈ చర్యలు ఉపయోగపడతాయని అమెరికా అధ్యక్షుడు చెబుతున్నారు.
అమెరికన్లకు ఆదాయ పన్ను నుంచి విముక్తి కల్పించే దిశగా దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలిచ్చారు. ప్రజలు స్వేచ్ఛగా ఖర్చు చేసి ఆర్థిక వ్యవస్థలోకి నిధుల ప్రవాహాన్ని పెంచేందుకే ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రజలను ధనవంతులను చేసే వ్యవస్థ పునరుద్ధరణ దిశగా ఈ చర్య ఉపయోగపడుతుందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. అమెరికా ప్రభుత్వ ఆదాయంలో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చే మొత్తం భారీగానే ఉంది. అమెరికన్లకు ఆదాయ పన్ను నుంచి విముక్తి కల్పిస్తే ప్రభుత్వ ఆదాయాన్ని ఇతర దేశాల నుంచి వచ్చే వస్తు దిగుమతులపై వేసే సుంకాల ద్వారా భర్తీ చేయాలనేది ట్రంప్ ప్రణాళిక. కేవలం దిగుమతి సుంకాల ఆధారిత ఆర్థిక వ్యవస్థ వైపు అమెరికా మళ్లితే భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. డాలర్కు బదులుగా ప్రత్యామ్నాయ కరెన్సీని ప్రవేశపెడితే ఆ దేశాలపై 100% సుంకాలు విధిస్తామని ఇప్పటికే ట్రంప్ పలుమార్లు హెచ్చరించారు. ఇతర దేశాలను సుసంపన్నం చేసేందుకు సొంత వారిపై పన్నులు వేసే బదులు తామే విదేశాలపై పన్నులు విధించి అమెరికన్లను సంపన్నులు చేయాలని ట్రంప్ రిపబ్లికన్ సభ్యుల సమావేశంలో వ్యాఖ్యానించారు. వీటిని వసూలు చేసేందుకు ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీస్ను ప్రారంభిస్తానని చెప్పారు. 1870 నుంచి 1913 మధ్యకాలం 1887లో గ్రేట్ టారిఫ్ కమిషన్ను ఏర్పాటు చేశారని, టారిఫ్ల ద్వారా లభించిన భారీ రాబడిని ఏం చెయ్యాలన్నది ఆ కమిషన్కున్న ఏకైక విధి అని ట్రంప్ వివరించారు. అప్పట్లో ఇన్కమ్ ట్యాక్స్ లేదని, 1913లో అది వచ్చిందని తెలిపారు.